ఐదెకరాల రైతులకు raitubharosa నిధులు విడుదల. ఐదెకరాల వరకు రైతు ఖాతాలకు నిధులు జమ చేసిన రేవంత్ రెడ్డి సర్కార్. raitubharosa కింద మరో పదకొండు వందల ఎనభై తొమ్మిది పాయింట్ నాలుగు మూడు కోట్లు విడుదల. ఐదెకరాల రైతులకు సంబంధించి నాలుగు లక్షల నలభై మూడు వేల నూట అరవై ఏడు మంది ఖాతాల్లో జమైన డబ్బులు. ఇప్పటి వరకు మూడు విడతలుగా నిధులు మంజూరు చేసిన రేవంత్ సర్కార్. తొలి విడత రెండెకరాల్లోపు రైతుల ఖాతాలకు రెండు వేల మూడు వందల నలభై తొమ్మిది కోట్లు జమ. రెండో విడతలో మూడెకరాల రైతులకు పదిహేను వందల యాభై ఒకటి పాయింట్ ఎనిమిది తొమ్మిది కోట్లు విడుదల. మూడో విడతలో నాలుగెకరాల రైతులకు మరో పదమూడు వందల యాభై మూడు కోట్లు జమ. మొత్తంగా ఇప్పటి వరకు అరవై రెండు పాయింట్ నాలుగు ఏడు లక్షల మంది ఖాతాల్లో ఆరు వేల నాలుగు వందల నాలుగు కోట్లు విడుదల. కోటి ఆరు లక్షల ఎకరాలకు raitubharosa అందించిన ప్రజా ప్రభుత్వం. అన్నదాతలకు రేవంత్ సర్కార్ ప్రాధాన్యం, రైతన్న కళ్లల్లో ఆనందం.